నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో అమ్మా నాన్నకు ప్రేమతో వెళ్ళి విరిసిన సేవా కార్యక్రమాలు, మొక్కలు నాటిన మందు బాబులు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నియోజకవర్గంలో పదో తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను గౌరవించేందుకు అమ్మా నాన్నకు ప్రేమతో అనే మహత్తర సత్కార కార్యక్రమాన్ని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో ఈరోజు కమ్యూనిటీ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి తల్లిదండ్రులకు, పాఠశాల కరస్పాండెంట్లకు మెమొంటోలు అందించారు. శాల్వాతో ఘనంగా సత్కరించారు. విద్యార్థులు తమ తల్లిదండ్రుల పాదాలకు పూలు చల్లించి పాదాభివందనం చేయించడం ఈ వేడుకలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అమ్మ ఇచ్చిన జీవం, నాన్న ఇచ్చిన ధైర్యం, గురువులకు ఇచ్చిన జ్ఞానం నా ఈ విజయం అనే ట్యాగ్ లైన్తో నిర్వహించిన ఈ కార్యక్రమం అందరినీ భావోద్వేగానికి గురిచేసింది. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ తల్లిదండ్రులు, గురువులు విద్యా సంస్థకు మంచి పేరు తీసుకువచ్చిన విద్యార్థులను సన్మానించడం అనేది చదువుల తల్లిని సత్కరించినట్లని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ముస్కుల భాస్కర్ రెడ్డి, పిడుగు కృష్ణ, తడిగొండ నరసన్న, ఉరుగొండ అపర్ణ, మిట్టపల్లి సతీష్, బోడగుండు సుభాష్, కోడూరు రమేష్, అందె రాజ్ కుమార్, జక్కన బాలు, కళ్యాణ్ తదితరులు ఉన్నారు.
అమ్మ ఇచ్చిన జీవం, నాన్న ఇచ్చిన ధైర్యం, గురువు ఇచ్చినటువంటి జ్ఞానం, ఈ ముగ్గురిని ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు అమ్మ నాన్నకు ప్రేమతో ప్రతి ఏడాది కూడా రామగుండం నియోజకవర్గంలో ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకున్నటువంటి ఈ ప్రాంత విద్యార్థులు ఉన్నతమైన ఉత్తీర్ణత సాధించినటువంటి మెరిట్ స్టూడెంట్స్ అందరికీ కూడా అమ్మా నాన్నకు ప్రేమతో కార్యక్రమంలో వారికి, పిల్లలకి, అలాగే తల్లిదండ్రులకి, గురువులకి సత్కరించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు గొప్పగా వారి ప్రతిభని కనబర్చి ఉన్నత ఉత్తీర్ణతని సాధించినటువంటి పిల్లలందరికీ మేము శుభాకాంక్షల్ని తెలియజేస్తూ మహిళా భరోసా ఫౌండేషన్ నుండి, చారిటబుల్ ట్రస్ట్ నుండి ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాము. రేపు భావి భారత పౌరులుగా, నవ సమాజ నవ భారత నిర్మాతలుగా విద్యార్థులు, యువకులు ఈ దేశానికి పునాది కాబట్టి వారిని అద్భుతమైన మార్గంలో, మంచి మార్గంలో, మంచి విలువలతో కూడినటువంటి విద్యని నేర్చుకొని రేపు సమాజానికి ఉపయోగపడేటటువంటి విధంగా ఈ దేశ నవభారత నిర్మాణంలో వారంతా కూడా భాగస్వాములు అయ్యేటటువంటి విధంగా తల్లిదండ్రుల, గురువుల యొక్క విలువల్ని గుర్తించి ముందుకు నడవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దాదాపుగా అన్ని స్కూళ్ళ నుండి టాప్ ఫైవ్ టాపర్స్ని తీసుకున్నాము. దాదాపుగా మూడు నుంచి నాలుగు వందల మంది విద్యార్థులు ఈరోజు రావడం, వారితో పాటుగా వాళ్ళ తల్లిదండ్రులు, గురువులు కూడా ఇక్కడికి వచ్చి సత్కారం తీసుకోవడం చాలా సంతోషకరంగా భావిస్తూ ఈరోజు సత్కారం పొందుతున్నటువంటి విద్యార్థులంతా కూడా రే రేపు మంచి భవిష్యత్తుని పొంది మంచి ఉద్యోగంలో స్థిరపడి ఈ దేశానికి, సమాజానికి ఉపయోగ ఉపయోగపడేటటువంటి విధంగా వారి జీవితం ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి శుభ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
ఆపదలో ఉన్న వారికి అపన్నహస్తం అందించడం అభినందనీయమని లయన్స్ క్లబ్ మగువ ట్రెజరర్ శశికళ, జ్యోతి గాంధీ ఫౌండేషన్ సభ్యుడు కర్ణ సాగర్ అన్నారు. గోదావరిఖని ఎన్టీఆర్ నగర్కు చెందిన మైనర్ బాబు ఎఫ్సీబా పెళ్లి రోజు సందర్భంగా ఈ దంపతుల ఆత్మీయులు ఎస్ రత్నశేఖరరావు, శశికళ, రేష్మ నిస్సాయులకు పాకెట్ మనీని అందించగా ఈ దంపతుల స్నేహితులు కర్ణసాగర్, దేవదాస్ తదితరులు ఘనంగా సత్కరించారు. మ్యారేజ్ డే కేకును కట్ చేయించారు. ఈ పుణ్యకార్యం స్ఫూర్తిదాయకమని పలువురు పేర్కొన్నారు.
గాంధీ ఫౌండేషన్ ద్వారా లయన్స్ క్లబ్ మగువ ఆధ్వర్యంలో అనుదీప్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహణలో హెప్సిబా మైనర్ బాబు దంపతులకు వివాహ దినోత్సవ శుభాకాంక్షలు. మైనర్ బాబు అనగానే మనకి కారున్న మైనరే గుర్తొస్తూ ఉంటాడు. అలాంటి మైనర్ బాబులో దయాగుణం ఎక్కువ. ఏ సంబంధం, రక్త సంబంధం లేకపోయినా మేమంటే కూడా చాలా అభిమానంగా ఉంటాడు సార్ ఆయన. అసలు మమ్మల్ని కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువగా చూసుకుంటారు ఈ దంపతులు. అలాంటి దంపతులు ఈరోజు పెళ్లి రోజు ఇరవై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతూ వంద సంవత్సరాలు వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తున్నాను.
చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా అనుదీప్ చారిటబుల్ ట్రస్ట్ మగువ ఫౌండేషన్ ద్వారా మాకు ఇస్తున్నటువంటి యొక్క ఈ గొప్ప మహత్కార్యానికి మీ అందరికీ కృతజ్ఞతలు. ఇంత ఆత్మీయుల మధ్య ఈ యొక్క అపురూపమైనటువంటి యొక్క కానుక ఇస్తున్నందుకు శశికళ మేడంకి ప్రత్యేకమైనటువంటి యొక్క ధన్యవాదాలు. అంతేకాకుండా దీన్ని ఇనిషియేషన్ గా తీసుకొని వెన్నంటూ మాతో ఎల్లప్పుడూ సంతోషంగా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి యొక్క గాంధీ సారికి, అలాగే సాగరన్నకి, దేవదాస్ అంకుల్ కూడా ప్రత్యేకమైనటువంటి యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆ, ఎంతో మంది చూసి వెళ్తూ ఉంటారు, వేరే గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు, కానీ ఇది మాత్రం జీవితంలో మర్చిపోలేనిది. ఎందుకంటే ఒక డ్రెస్ కొనుక్కుంటాం, దాని పని అయిపోతుంది, కానీ ఇది మాత్రం పేదలకి సహాయకరంగా ఉంటుంది. సో అది అందరికంటే గొప్పగా ఇచ్చేటువంటి యొక్క కృతజ్ఞతమైనటువంటి అపురూపమైనటువంటి కానుక.
ఆత్మీయత వెల్లి విరిసింది, అనురాగం విరాజిల్లింది. బీజేపీ నేత రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా సంధ్యక్క ఆత్మీయ తమ్ముడు రామగుండం నియోజకవర్గ బీజేపీలో చురుకైన యువ నాయకుడు బొడ్డుపల్లి రంజిత్ కుమార్ సేవా రూపంలో ఆమెకు అపురూప కానుకను అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సాయులకు పాకెట్ మనీని అందించారు. రంజిత్ సేవానిరతిని పలువురు కొనియాడారు. గోదావరిఖని విఠల్ నగర్లోని అమ్మా పరివార్ ఆశ్రమానికి అమ్మా పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే నిత్య అన్నదాన సేవా కార్యక్రమానికి మద్దతుగా అమెరికాలో ఉండే హజర్ సయ్యద్, ఉదయ్ రాగిరెడ్డి, ముజాఫిర్ సయ్యద్ గొప్ప మనసుతో పదివేల రూపాయల విలువ గల నిత్యావసర సరుకులను మీసాల సతీష్ కుమార్, మీసాల కళ్యాణ్ కుమార్ చేతుల మీదుగా ఆశ్రమ నిర్వాహకులు నాగరాజుకు అందించారు. ఈ నిర్వ సందర్భంగా నిర్వాహకులు నాగరాజు మాట్లాడుతూ అమ్మా పరివార్ చేస్తున్న సేవలకు వారి యొక్క తోడ్పాటు లభించడం సంతోషదాయకమని అన్నారు. గోదావరిఖని న్యాయమూర్తి ఈరోజు సంచలన తీర్పునిచ్చారు. పర్యావరణ దినోత్సవ వేడుకలు ఇక్కడి పరిశ్రమల్లో ఘనంగా జరుగుతున్న నేపథ్యంలో గౌరవ న్యాయమూర్తి ఇచ్చిన ఆదేశం స్ఫూర్తిని ఈ ప్రాంతంలో నింపింది. గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పలుచోట్ల పోలీసులు చేపట్టిన drunk and drive C I Indrasena Reddy నేతృత్వంలో జరగగా, ఇందులో పట్టుబడిన ముప్పై మంది మందు బాబులను గోదావరిఖని జ్యుడిషియల్ ఫస్ట్ అడిషనల్ గౌరవ మేజిస్ట్రేట్ సారిక ముందు హాజరుపరిచారు. ఈ ముప్పై మందికి వారు పట్టుబడినప్పుడు వారికి ఉన్న లిక్కర్ శాతాన్ని బట్టి రెండు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు జరిమానాను జడ్జి విధించారు. అలాగే ప్రతి ఒక్కరూ ఒక్క మొక్కను తీసుకొని వచ్చి కోర్టు ఆవరణలో నాటాలని జడ్జి ఆదేశించారు. మెజిస్ట్రేట్ ఇచ్చిన ఆదేశంతో కోర్టు డ్యూటీ ఆఫీసర్ అభి ఆ ముప్పై మందితో మొక్కలను కోర్టు ఆవరణలో నాటించారు. సలాం మెజిస్ట్రేట్ అంటున్నారు పలువురు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.